హాయ్ అండి, నేను బీచ్కి అయితే వెళ్ళామని చెప్పాం కదండి. హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోదామని చెప్తే బీచ్కి అయితే తీసుకెళ్ళమని చాలా గోల గోల చేసేసారండి. వీళ్ళు అల్లరి భరించలేకైతే బీచ్కి తీసుకెళ్ళాం. వీళ్ళకి ఒంట్లో బాగోపోయినా బీచ్కి వెళ్ళేసరికి అయితే మొత్తంగా ఉత్సాహం అంతా వచ్చేసింది. బీచ్లో ఎంతలా ఆడుతున్నారంటే అసలు ఎక్కడ లేని ఉత్సాహం అంతా వీళ్ళకే వచ్చింది. వీళ్ళు వెనకాల పడి వీడియో అయితే తీస్తున్నాను కానీ నాకు అస్సలు ఏం తీయాలి అనిపించలేదండి. ఇదిగోండి చూడండి, మా ఆయన అక్కడ ముందున్నారని మా పిల్లలు కూడా పరిగెట్టి వెళ్తున్నారు. ఇంకా ఇది నోవెటాల్ ఆపోజిట్లో ఉన్న భీమిలి బీచ్. ఈ బీచ్లో ఈ వీకెండ్స్ కాకపోవడం వల్ల జనాలు ఎవరు లేదు, ప్రెజెంట్గా ఉంది. ఇగోండి వాళ్ళకి ఏదో కనిపించింది, ఇసుకలో చేపెట్టి ఊరికే గొలికేస్తున్నారు. ఇవి ఈ బీచ్లో ఇది ఇంతకు ముందు అయితే లేదు, ఈ మధ్యన కొత్తగా పెట్టినట్టున్నారు ఈ చేపల ఫౌంటైన్ అనేది. ఇంకా అయితే గౌతమ్ బుద్ధుడు ధ్యానం చేసిన ఇది బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఒక మనిషి కూడా ఫిష్ని పట్టుకొని నిలబడి అయితే ఉన్నాడు. ఇది ఎంతమంది చూసారో కామెంట్ చేసి చెప్పండి. నేను చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడు వీడియో అయితే తీయలేదు. ఈసారి వీడియో ఎందుకో తీయాలనిపించి తీస్తున్నాను. నా వాయిస్లో బేస్ లేదని అనుకోకండి, నాకు ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, అందువల్ల వాయిస్ అనేది ఇలా వస్తుంది. ఇగోండి, ఇంకా మా పిల్లలు కాదు, కొంతమంది చిన్నపిల్లలు కూడా వచ్చారు. వాళ్ళ మమ్మీ కూడా నాలాగా ఫోటోలు తీయడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకా ఇక్కడ ఇదంతా అయిపోయాక మా పిల్లల దగ్గరికి అయితే నేను వెళ్ళిపోయాను. వాళ్ళు నాకన్నా ముందు బీచ్ అంతా షికార్లు అయితే చేస్తున్నారు. బీచ్లో రాధాకృష్ణుల చిన్న గుడి అయితే ఉంది. ఆ గుడి లోపల వీళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇదిగోండి చూడండి, నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. గుడి పక్కన ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు నేను వాకకాయల చెట్టు అనుకున్నాను కానీ అది అయితే కాదు. ఇంకా చూడండి, కృష్ణుని రాధని మా వాళ్ళు ఎంతలా పలకరిస్తున్నారంటే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళైతే కృష్ణుడి చుట్టూ రాధా బొమ్మ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంకా మా పాప వాళ్ళ పక్కన కూర్చోవాలని కూడా చూస్తుంది. నేను కసురుకుంటే దిగిపోయింది. చిన్ని కృష్ణు చిన్ని కృష్ణు అంటూ వాటి చుట్టూ తిరుగుతున్నారు. ఇంకా వెళ్ళిపోదాం రండి అంటే మేము రాము అని కూడా అంటున్నారు. అగోండి మా అబ్బాయి ముఖంలో ఆనందం చూడండి. చిన్ని కృష్ణుడు అంటే వాడికి ఎంత ఇష్టమో. గుడి అయితే చిన్నదే కానీ బాగానే ఉంది. ప్లీజ్ వీడియోని చూస్తుంటారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా చాలామందికి ఈ వీడియో వెళ్తుంది. ఇంక ఈ నోవెటాల్కి మీరు ఎంత మీరు ఎప్పుడు వచ్చారు, ఎంతమంది వచ్చారో కామెంట్ చేసి చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.